కె తాయారమ్మ గారి జీవనవిపంచి డైలీ సీరియల్ ఇరవై ఎనిమిదో భాగం. ఇలా ఆలోచిస్తూ ఉండగా వీధిలో ఓ కారు వచ్చాగింది. ఎవరై ఉంటారు అనుకుంటూ ఉండగానే సుధీర్ దిగి లోపలికొచ్చాడు. గతుక్కుమంది సుభద్ర. కిటికీ దగ్గర నుంచి యువతలకు వచ్చి కాస్త తటపటాయిస్తూ గోపి లేరు అంది మెల్లగా. సుధీర్ తాళాల గుర్తు గిర్రం తిప్పుతూ ఇల్లు చిన్నదైనా చాలా అందంగా అలంకరించారు అన్నాడు అక్కడున్న కుర్చీలో కూర్చుంటూ. తన మాట అతనికి వినబడలేదేమో అనుకుని గోపి లేరు అంది మళ్ళా. పర్వాలేదు, ఇటువైపు పని మీద వచ్చాను, ఓసారి మిమ్మల్ని చూసి వెళదామని అంటూ గది నలువైపులా పరికించసాగాడు సుధీర్. మీలాగే మీ ఇల్లు కూడా చాలా అందంగా ఉంది. నా మటుకు నాకే చూడండి, లక్షల ఆస్తి అయితే ఉంది. కానీ రేఖకి ఇంటి అలంకరణ మీద ఆసక్తే తక్కువ, అంతా పనివాళ్ల మీద పెడుతుంది. నిజంగా గోపి చాలా అదృష్టవంతుడు. ఏదో కోల్పోయినట్టు మొహం పెట్టాడు సుధీర్. ఇబ్బందిగా ఫీల్ అయింది సుభద్ర. గోపి వచ్చేసరికి చాలా రాత్రి అవుతుంది అంది కాస్త కంఠస్వరం హెచ్చించి. నేను గోపి కోసం రాలేదు, ఓసారి సరదాగా మీతో మాట్లాడాలని వచ్చాను అన్నాడు ఎదురుగా ఉన్న టీపాయ్ మీద కాళ్ళు చాపుకుంటూ. అతని కుసంస్కారానికి జిగుప్స లాంటిది కలిగింది సుభద్రకి. తనతో సరదాగా గడపాలని వచ్చాడా? హై సొసైటీలో ఇలాంటివి తప్పు కాకపోవచ్చు, కానీ తమలాంటి మధ్యతరగతి ఇళ్లల్లో ఇలా స్త్రీ పురుషుల స్నేహాన్ని పెంచుకుంటే సంఘం అంగీకరించదు. అది విచ్చలవిడితనం కింద పరిగణింపబడుతుంది. సుధీర్ ఎలా సాగనంపడం? ఇంటిగలామె కూడా లేదు. ఇప్పుడెలా? సుభద్రలో ఏదో భయం లాంటిది ఆవరించింది. సుధీర్ తనని చూపుల తూపులతో హింసిస్తూ ఉండగా, నేను ఆసుపత్రికి వెళ్ళాలి, మీరు గోపిని షాప్లో కలవండి అంది నెమ్మదిగా. నిజానికి సుభద్ర సుధీర్ని నిందించగలదు, శిక్షించగలదు. కానీ అతను తమకు జీవన మార్గం చూపించిన కైలాసరావు గారి కొడుకు. అందుచేత శాంతాన్ని వహించింది. ఏమనుకున్నాడో ఏమో సుధీర్ బయటికి వెళ్ళిపోయాడు. అతను కారు స్టార్ట్ చేస్తూ ఉండగా వచ్చింది ఇంటిగలామె. ఓసారి సుభద్ర వైపు అనుమానంగా చూసింది. ఎంత మంచి వాళ్ళకైనా ఇలాంటి సమయాల్లో మానవత్వం మరుగున పడిపోతుంది. అతనెవరమ్మాయి అంటూ ప్రశ్నించింది సుభద్రని గుచ్చిగుచ్చి చూస్తూ. మా వారి స్నేహితుడు, షాపు ఓనర్ కూడా, ఆయన కోసం వచ్చాడు అంటూ లోపలికి వచ్చి ఏదో పుస్తకం పట్టుకుని కూర్చుంది సుభద్ర. గతం, భవిష్యత్తు, వర్తమానం అన్నీ ఆమె అంతర్యాల్లో సుళ్ళు తిరుగుతున్నాయి. భగవాన్, ఎందుకు ఇలా పరీక్షిస్తున్నావు అనుకుంటూ భారంగా కళ్ళు మూసుకుంది సుభద్ర. గోపి వచ్చి లేపే వరకు ఆమెకు తెలివి రాలేదు. సుధీర్ సంగతి చెప్పాలనిపించలేదు. మౌనంగా గోపికి భోజనం వడ్డించింది. ఏం సుభ అలా ఉన్నావు, ఒంట్లో బాగాలేదా అంటూ రెండు మూడు సార్లు ప్రశ్నించాడు గోపి. నేను బాగానే ఉన్నాను, నాకేమీ లేదు అంటూ తప్పించుకుంది సుభద్ర. అలసి సొలిసిన గోపికి కూడా మరేం మాట్లాడకుండా నిద్రలోకి జారిపోయాడు. ఆ రాత్రి ఎంతకీ నిద్రపట్టలేదు సుభద్రకి. మధ్యాహ్నం పన్నెండు గంటల ప్రాంతంలో యాదలగారి ఇంటి ముందు ఆగింది బండి. దీక్షితులు గారు భద్రమ్మ గారు బండిలోంచి దిగారు. రండి రండి, చాలా రోజులకు వచ్చారు దీక్షితులు గారు.
అమ్మ దయచేయండి, మీ రాకతో మా గృహం పావనమైంది అంటూ సాదరంగా ఆహ్వానించారు యాజులు గారు. ఆనందంతో తల పంకించి లోపలికి నడిచారు దీక్షితులు గారు. ఆయన అనుసరించారు భద్రమ్మ గారు. నేను కుచేడు లాంటి వాణ్ణి, మీలాంటి వాళ్ళు నా ఇంటికి రావడం నా జన్మ చరితార్థమైనట్లు తలుస్తున్నాను. ఇంతకీ ఈ పేదవాడి ఇల్లు మీకు ఎందుకు? ఆర్ధోక్తిలోనే ఆగిపోయింది యాజులు గారి ప్రశ్న. దీక్షితులు గారు నవ్వి అన్నారు, మీతో ఓ ముఖ్యమైన పని ఉండే వచ్చాము. ఆ మమ్మల్ని మీకు బాగా తెలుసు అనుకుంటాను అన్నారు మళ్ళా. ఎందుకు తెలీదు? ఒకప్పుడు గజపతి రాజుల మన్ననలు పొందిన కుటుంబం మీది, పైగా నిప్పులు కడుక్కునే వంశం తమది అని వేరే చెప్పనక్కర్లేదు. కానీ మీ మనవరాలు, ఆ సంగతి ఇప్పుడు ఎందుకులేండి, ఆ పిల్ల ఏనాడో మరణించింది మా దృష్టిలో. ఘటశ్రాద్ధం కూడా పెట్టించాను అన్నారు భద్రమ్మగారు కల్పించుకొని. యాజులు గారు మరేం మాట్లాడలేదు. ఇంతలో ఓ ఇరవై ఏళ్ల అమ్మాయి రెండు గ్లాసులతో మజ్జిగ తీసుకొచ్చింది. మా అమ్మాయి భువనేశ్వరి అంటూ పరిచయం చేశారు యాజులు గారు. వినయపూర్వకంగా నమస్కరించింది ఆ అమ్మాయి. ఏం చదువుకున్నావు అమ్మా అంటూ ప్రశ్నించారు భద్రమ్మగారు. బిఏ చదివానండి అందా అమ్మాయి నమ్రతగా. చామనచాయి, కోలమొహం, ఒత్తైన పొడవాటి జుట్టు, చెంపలకి చారడేసి కళ్ళు, అందంగా ఆకర్షణీయంగా ఉంటుంది భువనేశ్వరి. ఈ ప్రసంగం ఎలా ప్రారంభించాలా అని క్షణకాలం ఆలోచించి యాజులు గారు, మీతో ముఖ్యమైన పని ఉండి వచ్చాం. అంగీకారం మీ అంతరాత్మ మీద, మీ సంస్కార హృదయం మీద ఆధారపడి ఉంటుంది అన్నారు భద్రమ్మ గారు. మీరంటున్నది? మా అబ్బాయి గణపతి శాస్త్రి గురించి మీరు వినే ఉంటారు. బాగానే చదువుకున్నాడు. కానీ ఎందుకో ఉద్యోగానికి పంపించడం మాకు ఇష్టం లేకపోయింది. అందుచేత ఇంటి పట్టునే ఉండి నీలకంఠేశ్వర స్వామి ఆలయంలో నిత్యార్చన చేస్తున్నాడు. ఈ మధ్య అతని భార్యా వియోగం కలిగింది. ఒక మగపిల్లవాడిని కని మా కోడలు మరణించింది. కొంతసేపు ఆగిరి ఊపిరి తీసుకుని మళ్ళా ప్రారంభించారు భద్రమ్మగారు. మా అబ్బాయి వయసు నలభై సంవత్సరాలు. మగాడికి వివాహానికి ఇదో పెద్ద వయసు కాదనుకుంటాను. అందుచేత మీ అమ్మాయిని మా అబ్బాయికి ఇచ్చి చేస్తే బాగుంటుందని ఇలా వచ్చాము అన్నారు భద్రమ్మగారు సశేషం.